నంద్యాల గౌడ కార్మికుల ఆధ్వర్యంలో పేద వివాహ కుటుంబాలకు అండగా నిలుస్తూ అరవై ఎనిమిది పేద వివాహ కుటుంబాలకు చేయూతని అందించిన గౌడ కార్మికుల అధ్యక్షుడు ఓబులేసు స్థానిక నంద్యాల పట్టణంలోని సాయిబాబా నగర్ వద్ద గౌడ కార్మికుల కార్యాలయంలో నందమూరి నగర్కు కుటుంబానికి వివాహానికి ఇబ్బందులు పడుతున్నాయని గౌడ కార్మికులు కార్యాలయంలో తెలపడంతో వారు స్పందిస్తూ ఆ పేద కుటుంబానికి వివాహానికి సంబంధించి నగదు పంపించడం జరిగింది. ఈ సందర్భంగా గౌడ కార్మికుల అధ్యక్షుడు ఓబులేసు మాట్లాడుతూ గౌడ కార్మికుల కార్యాలయంలో పేద కుటుంబాలకు సహాయ సహకారాలు అందిస్తూ ఎవరు వచ్చి అడిగినా కాదనకుండా సాయం చేసే గౌడ కార్మికులను ఇప్పటికీ అరవై ఎనిమిది పేద కుటుంబాల వివాహాలకు ఆర్థిక సాయం అందించడం జరిగిందని, అదేవిధంగా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి ముస్లిం వివాహాలకు డబ్బులు ఇస్తామని ఇంతవరకు ఎటువంటి సాయం చేయలేదు. ఈ ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ ప్రభుత్వమైన ముస్లిం కుటుంబాలను ఆదుకుంటుందని ఎదురు చూస్తున్నా ఎంతవరకు స్పందించడం లేదని, ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైన పేద ముస్లిం కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ఈరోజు నందమూరి నగర్కు చెందిన పేద ముస్లిం కుటుంబానికి వివాహం సందర్భంగా వారికి మా వంతు సహాయం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ కార్మికులు అధ్యక్షుడు ఓబులేసు, ఖలీల్ భాషా, అహ్మద్, నాగరాజు, సలీం, కాసిం, వలీ భాషా తదితరులు పాల్గొన్నారు.
నందమూరి నగర్ నుంచి ఒక మైనార్టీ పాప వివాహాన్ని కానీ మనకు కొంచెం వివాహాన్ని కానీ మనకు కొంచెం సాయం అడిగినారు. మనకు సాయం అడిగిన క్షణమే మనము ఒక కమిటీని ఏర్పరిచి ఆ కమిటీలో మనము తెలియజేసినాము. నేను గౌండ్ యూనియన్ ప్రెసిడెంట్ను. నందమూరి నగర్ నుంచి మనకు ఒక మధ్యాహ్న వ్యక్తి వచ్చేసి ఇట్లా పేదరాలన ఇట్లా పెళ్ళికి మనం ఏదైనా సాయం చేయాలని మన దగ్గరికి వచ్చినాడు కిషోర్ అనే వ్యక్తి. ఆ వ్యక్తి వస్తేనే మేము కమిటీ చేసుకొని చెప్తాం లేమని చెప్పినాము. మేము మొత్తం కమిటీని అలా పిలిపించి విచారిస్తే చేద్దాంలే, గతం కూడా చేసినాం కదా మనము, ఇప్పటికే అరవై డెబ్బై పెళ్ళిళ్ళకి మనం ఇచ్చినాం కదా, ఈ గవర్నమెంట్ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మన మైనార్టీ సోదరులకు పెళ్లి కానుక పెళ్లి కానుక అని ఐదేళ్ళ గవర్నమెంట్ అది నాశనం చేసేసింది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా మూడు నెలలు అవుతుంది, వాళ్ళకు పెళ్లి కానుక అనేది ఏది లేకుండా చేసింది. ఏవి నిబంధనలు లేకుండా ఏదో పేదరాళ్ళు వివాహం జరుగుతుందంటే యాభై వేలు లక్ష రూపాయలు అట్లా ప్రకటిస్తున్నారు, కానీ అది ప్రకటన వరకే నిలబడిపోతుంది, కానీ అది ముందుకు రావడం లేదు. పోనీ మేము ఎవరి కాడికైనా పోయి మేము ఆఫీసర్ల కాడికో లేకుంటే ఎమ్మెల్యే కాడికో మంత్రుల కాడికి పోదామంటే దానికి ఆన్సర్ లేదు. ఆన్సర్ లేదు కాబట్టి మేము గతం నుంచి చేస్తున్నాము. ఇప్పుడు కూడా మేము చేయాలనే ఉద్దేశంతో ఆ మైనార్టీ ఆ పాపకు మనము ఒక పదహైదు వేల రూపాయలు మా సంఘం తరపు నుంచి మేము వాళ్ళు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు అట్లా మంచిగా తీసుకొని మేము ఆమెకు సాయం చేస్తున్నాము. వాళ్ళకు మా సాయము మా సాయం ఎప్పటికీ ఈ విధంగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మేము గవర్నమెంట్కు ఆశిస్తున్నాము, ఇటువంటి సమస్యలు రాకుండా గవర్నమెంట్ చర్య తీసుకొని వాళ్ళ పెళ్ళికి ఖచ్చితంగా పెళ్లి కానుక ఇది కానీ, లేబర్ కార్డు డెలివరీ డబ్బులు కానీ, ఒక యాక్సిడెంట్ అయితే భవన కార్మికునికి డబ్బులను కేటాయించినారు అది కానీ, ఏది వర్తిస్తుందో భవన కార్మికునికి, ఆ స్త్రీకి కానీ, పురుషునికి కానీ, గౌండకు కానీ, కూలివానికి కానీ, ఒక మేస్త్రికి కానీ, అవన్నీ మీరు ప్రకటన వరకే చేస్తున్నారు. కానీ గత గవర్నమెంట్ అట్లా చేసింది, ఈ గవర్నమెంట్ అట్లా చేసింది, ఇంకా మమ్మల్ని కిందికి దొబ్బుతున్నారు కానీ మమ్మల్ని తీసుకొచ్చేవారు ఏ గవర్నమెంట్ రాలేదు. మేము మళ్ళీ మళ్ళీ వేడుకుంటున్నాము. గత చంద్రబాబు నాయుడు కూడా పాదయాత్ర చేసేటప్పుడు కానీ, లోకేష్ కానీ ఇట్లా ప్రకటించినారు, మేము భవన కార్మికులకు అన్యాయం జరిగింది, మేము మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఎన్నో విధాలుగా మాకు సహకరిస్తామని చెప్పేసి మీరు చెప్పిన వరకే అయిపోయింది. కానీ ఇంకా ఇంతవరకు చేయడం లేదు. ఇప్పుడు వంద సంవత్సరాలు దాటి వందేళ్ళు దాటి వంద రోజులు దాటిపోయింది. కాబట్టి మిమ్మల్ని మళ్ళీ వేడుకుంటున్నాము. ఈ మా నంద్యాల నియోజకవర్గము పాలకు మంత్రి కానీ, బీసీ జనార్దన్ రెడ్డి కానీ, లేదా సీఎం కానీ, జనసేన వాళ్ళు కానీ, ఎవరైనా కానీ మాకు ఇది ఈ భవన కార్మికులకు మీరు సహాయం చేస్తామని చెప్పేసి మేము గౌండ యూనియన్ తరపు నుంచి, భవన కార్మికుల తరపు నుంచి మేము వేడుకుంటున్నాము.